హలో అండి, welcome to my channel. ఇలా కొంచెం గ్రాండ్ లుక్లో ఉండి తక్కువ కాస్ట్లో ఉన్న బ్లౌజులు కుట్టించుకొని ఉంటాయి కదా, వాటిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా బ్లౌజ్ పీస్ని తీసుకొని ఇలా అంతా ఓపెన్గా చేసేసుకొని ఆ బ్లౌజ్ పీస్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం సిల్క్ టైప్లో ఉన్న బ్లౌజెస్ ఉంటే వాటిని ఉపయోగించుకోండి. ఇలా సగానికి కట్ చేసుకున్నాం కదా, సగం పీస్ని మాత్రమే తీసుకోండి. తర్వాత ఇక్కడ నేను రెక్టాంగిల్ షేప్లో ఉన్న ఒక కార్డ్బోర్డ్ పీస్ని అయితే తీసుకున్నాను. బ్లౌజ్ని పైన ఉన్న పార్ట్ని కిందికి పెట్టేసి లోపల ఉన్న పార్ట్ని ఇలా పైన ఉండేటట్టుగా పెట్టుకొని దాని మీద కార్డ్బోర్డ్ని ఇలా మధ్యలో పెట్టుకోండి. మధ్యలో పెట్టుకున్న తర్వాత రెండు వైపులా ఉన్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి, కరెక్ట్గా సెంటర్లోకి వచ్చేటట్టుగా. తర్వాత బ్లౌజ్ పీస్ని మీరు కరెక్ట్గా ఎక్కడికి ఫోల్డ్ చేసుకుంటారో చూసుకొని అక్కడ కరెక్ట్గా మీరు హాట్ గ్లూని అయితే ఇలా అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకొని ఎక్కడ గ్యాప్ లేకోకుండా ఇలా ఫిట్గా స్టిక్ చేసేసుకోండి. తర్వాత ఇంకో వైపు కూడా ఎక్కడ గ్యాప్ లేకోకుండా ఇలా టైట్గా లాగేసుకొని గ్లూని అప్లై చేసి మిగిలిన క్లాత్ని కూడా ఇలా బాగా నీట్గా స్టిక్ చేసేసుకోండి, ఎక్కడ మడత లేకోకుండా. ఇలా రెండు వైపులా క్లాత్ని స్టిక్ చేసుకున్న తర్వాత ఇటువైపు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్లో ఎక్కడ మడతలు లేకోకుండా ఇలా నీట్గా ఉండేటట్టుగా ఫోల్డ్ చేసుకొని అక్కడ కూడా గ్లూని అప్లై చేసుకొని నీట్గా స్టిక్ చేసేసుకోండి. అలాగే సైడ్స్కి కూడా ఇలా కొద్దిగా గ్లూని అప్లై చేసి నీట్గా స్టిక్ చేసేసుకోండి. ఇంకోవైపు కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇలా గ్లూని అప్లై చేసేసుకోండి నీట్గా. సైడ్స్కి కూడా ఇలా పైకి ఉండేటట్టు కాకోకుండా ఇలా గ్లూని అప్లై చేసామంటే చాలా స్టిఫ్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను బాటిల్ క్యాప్స్ అయితే తీసుకున్నాను. టోటల్ 8 బాటిల్ క్యాప్స్ అయితే కావాలి. తర్వాత ఒక దాని మీద ఇలా గ్లూని అప్లై చేసి దాని మీద ఇంకో క్యాప్ని ఈ విధంగా స్టిక్ చేసేసుకోండి. అలాగే 4 క్యాప్స్ని కూడా ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా చేసేసుకొని పెట్టుకోండి. తర్వాత మిగిలిన జాకెట్ పీస్ ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం 4 పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. ఇలా 4 పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు బాటిల్ క్యాప్స్ని ఒకదాని మీద ఒకటి అతికించుకొని పెట్టుకున్నాం కదా, దాని మీద మళ్ళీ గ్లూని అప్లై చేసి ఇంతకుముందు కట్ చేసుకున్న పీస్ని ఈ విధంగా చుట్టుకొని నీట్గా స్టిక్ చేసేసుకోండి. ఎక్కువ క్లాత్ ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసుకొని ఆ క్లాత్ని కూడా గ్లూని అప్లై చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని నీట్గా స్టిక్ చేసేసుకోండి. బాటిల్ క్యాప్కి కింద పైన కూడా ఇలా గ్లూని అప్లై చేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిక్ చేసేసుకోండి. ఇలాగే నాలుగింటిని కూడా ఇలా క్లాత్ని అప్లై చేసుకొని ఇలా పెట్టుకోండి. తర్వాత ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న దీనికి ఇలా రివర్స్ చేసేసుకొని ఈ క్యాప్స్కి ఇలా గమ్ని అప్లై చేసుకొని ఈ విధంగా సైడ్స్కి వీటిని స్టిక్ చేసేసుకోండి. దీన్ని మనము ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే ఒక పీటలాగా దేవుడి మందిరంలో పెట్టుకొని దేవుడి ఫోటో పెట్టుకోవడానికి, అలాగే చిన్న చిన్న పూజలు చేసినప్పుడు ఉపయోగించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం పూజలు అలాంటివి చేస్తుంటాం కదా, అలాంటివి చేసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. చూడ్డానికి క్లాసీ లుక్ కనిపిస్తుంది. నచ్చితే